అవకాశం. ఓవర్లోడింగ్, వానికి 1+1+4 ఉంటే మనోడు ఏం చేస్తాడు? 1+12 పెట్టుకుంటాడు, 12-13 మందిని వేసుకుంటాడు. దానివల్ల ఆ మూడు టైర్లు గాను టపక్కని ప్రమాదం జరిగే అవకాశం ఉంది. మనం ఒకసారి మన ఆలూరు విలేజ్ సైడ్ నుంచి ఎవరో ఒక అతను ఆటోలో 16 మందిని వేసుకొని వస్తున్నాడు. లేబర్స్ అంతా 16 మందిని వేసుకొని వస్తే ఒక ఐచర్ బండి తగిలిస్తే ఒక ఆయన పెద్ద ఆయన, ఏజ్ పర్సన్ పెద్ద ఆయన, వాడు చనిపోయాడు. మరి ఎంత నష్టము చెప్పు? మరి 16 మందికి వేసుకోవడం తప్పు కదా చట్టరీత్యా. మళ్ళీ ఏదైనా పొరపాటు అయితే పోలీసుల చుట్టూ ఎస్ఐ, సిఐ అని కాలు పట్టుకుంటారు. అప్పుడు ఎవరు వాళ్ళైనా ఏం చేస్తారు? వాళ్ళ ఉద్యోగాలు అయితే పోగొట్టుకోలేరు కదా. అందుకే ఓవర్లోడింగ్ కూడా చాలా జాగ్రత్తగా నడుపుకోవాలి. అతి వేగము జాగ్రత్తగా ఉండాల, తక్కువ స్పీడ్తో పోవాలా, మనము చాలా అలర్ట్గా ఉండాల. నెక్స్ట్ మీకు ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి. ఇన్సూరెన్స్ ఎందుకు ఉండాలంటున్నా అంటే, ఏదైనా మన కర్మ కొద్ది ఏదైనా ప్రమాదం జరిగితే మనకు మన కుటుంబానికి ఆర్థికంగా ఏదైనా సపోర్ట్ ఉండేదానికి బండికి ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యము. ఇన్సూరెన్స్ లేకపోతే ఆ రేపు కోర్టులో ఆ కేసు విచారణకు వచ్చేటప్పుడు ఆ కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఒప్పుకోడు. వాడు కూడా ఒక లాయర్ని పెట్టి మాకు సంబంధం లేదు, ఇతని బండికి ఇన్సూరెన్స్ లేదు కాబట్టి మా కంపెనీ తరఫున మేము ఇన్సూరెన్స్ కట్టే అవసరం లేదు అని అబ్జెక్షన్ చేస్తాడు. అబ్జెక్షన్ చేసేటప్పుడు జడ్జి గారు ఏం స్టేట్మెంట్, జడ్జిమెంట్ ఏమి ఇస్తారంటే, థర్డ్ పార్టీ, థర్డ్ పార్టీ అంటే ఎవరు? బండి ఓనర్. బండి ఓనర్ ఎవడైతే ఉంటాడో అతనే థర్డ్ పార్టీ, దాని నష్టపరిహారం మొత్తము అతనే కట్టాలని జడ్జి గారు చెప్తారు. ఆ రోజు 15 లక్షలు కావచ్చు, 20 లక్షలు కావచ్చు. అప్పుడు అతను ఇల్లంతా అమ్మినా కూడా అంత డబ్బు రాదు. సంవత్సరానికి ఆటోకి ఎంత ఉంటుంది ఇన్సూరెన్స్? 2000 ఉంటుందా? 2500 అనుకుందాం, 8000 అనుకుందాం. మన సెల్లుకి ఎంత? 20,000, 30,000. మన వాళ్ళు సెల్ కొంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా సెల్ ఫోన్ పెద్దవి ఉంటాయి. అది కూడా ఏమి నెలకు కంతు కట్టి కూడా, అదేదో బజాజ్ ఫైనాన్స్ అంట, వాడిస్తే నెలకు కంతు కట్టి అయినా వాని దగ్గర మాత్రం 50,000 రూపాయల ఫోన్ ఉంటుంది. మరి నేను డిఎస్పీ అయినా కూడా నా దగ్గర ఈ ఫోన్ ఎంత తెలుసా? 12,000 నా ఫోన్. ఇది ఎప్పుడో 2007లో శాంసంగ్ అంటే అయితే అప్పుడు 20,000 అయింది స్టార్టింగ్. నేను ఇది 6-7 సంవత్సరాల నుంచి ఫోన్లు వాడుతున్నా. మన వాళ్ళు మాత్రం సంవత్సరం సంవత్సరము మార్చేస్తూ ఉంటారు. ఏదో అంటారు చూడండి, మన మీడియా మిత్రులు ఉంటారు, వాళ్ళందరూ చెప్పకూడదని. దమ్ము లేకపోయినా కూడా రోషానికి ఏమీ తక్కువ కాదు. మనిషిలో దమ్ము లేకపోయినా రోషం ఎక్కువ ఉంటుందంట. ఆ రోషంతో అప్పు చేసైనా పెద్ద పెద్ద ఫోన్లు తీసుకుంటారు. మన యొక్క శక్తి బట్టే కదా మనం నడుచుకోవాలా. మనకి ఎంత శక్తి ఉంటే అంత దాంట్లో పోవాలా. అది ఎవరికి లేదు. వీళ్ళందరికీ ఏముంది ఇక్కడ? రోషం ఉంది. ఆ రోషానికి అప్పు చేసైనా ఏమైనా తీసుకురాగలడు. మళ్ళీ అప్పోడు వచ్చి మన ఇంటి చుట్టూ తిరిగినా, వాడు నాలుగు బూతులు తిట్టినా కూడా తిట్టించుకోగలడు. ఆ తిట్టులైనా పడతాడు కానీ వానికి రోషం మాత్రం తగ్గకూడదు. అది మన యొక్క ఆలోచన. నేను ఎందుకు ఇవన్నీ మీకు చెప్తున్నానంటే, మనము పేద కుటుంబంలో ఉన్నాం. మనకి ఎంత శక్తి ఉంటే ఆ శక్తిలోనే మనం పోవాలి. ఫస్ట్ మీకు కంపల్సరీగా ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్సు. కొంతమంది టెక్నికల్ ఇష్యూ, 8వ తరగతి వరకు చదివితేనే లైసెన్స్, లేకపోతే రాదనేది ఒక ఇది ఉంది, ప్రాబ్లం ఉంది. దానిపై కూడా నేను మా సిఐ గారు, ఎస్ఐ గారు మాట్లాడతాము. ఎంఈఐతో కూడా మాట్లాడి ఏదైనా పాస్పోర్ట్ ఉంటే మీకు లైసెన్స్ వేళలో కూడా ఒకటి ఏర్పాటు చేసి మీ లిస్ట్ అంతా తీసుకొని మీ తరఫున, మీరు అడిగితే ఈ వాళ్ళు, మీ తరఫున మేమే రిక్వెస్ట్ చేసి మీకు తప్పకుండా లైసెన్స్ వచ్చేదానికి ఒక మంచి అవకాశాన్ని మా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పకుండా చర్య తీసుకుంటుంది. మేము తప్పకుండా మీకోసము ఇది తీసుకుంటాం. కానీ మీరు మాత్రము చేయాల్సింది ఏమంటే రోడ్డు ప్రమాదం తగ్గించేదానికి మీ వంతు మీరు కష్టపడాలి. దీంట్లో పెద్ద విద్య ఏం లేదు. నిదానంగా పోవడము, ఓవర్లోడింగ్ లేకుండా పోవడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ లేకుండా ఉండడము. ఏదైనా సెల్ ఫోన్ వచ్చిందనుకో, ఒక్క నిమిషం అట్లా రోడ్డు పక్కన నిలబడేసి మనం ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఎవరు అంబానీ లేరు, ఉన్నారా? కోట్ల బిజినెస్ ఏమైనా పోతుందా? నువ్వు ఒక నిమిషం సెల్ మాట్లాడకపోతే నీ కోట్ల బిజినెస్ ఏమైనా ఏట్లో వెళ్ళిపోతుందా? అంత సీన్ ఏం లేదు కదా. కాబట్టి మనము కొంచెము తొందరపడకుండా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఈ ట్రాక్టర్లు, ఎక్కువ ట్రాక్టర్లు ఉన్నాయి, అవన్నీ ఓవర్లోడింగ్. ఆ స్టోన్స్ ఉన్నాయి కదా, ఆ క్వారీలో నుంచి రాళ్ళు పీసెస్ ఎత్తుకొని పోతారు, ఓవర్లోడింగ్ ఎత్తుకొని పోతారు. ఆ స్పీడ్ బ్రేకర్లు ఎత్తి కొట్టిన తర్వాత ఒక రాయి ఏమైనా పక్కన స్కూటర్లో పోయే పైన పడిందనుకో, మన ప్రమాదం జరుగుతుంది. కాబట్టి అవి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. టిప్పర్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, హెవీ లోడు. మనకంతా రోడ్డు వర్క్ జరుగుతున్నాయి. ఈ రోడ్డు వర్క్ జరగడంతో మనకు కొంచెం రూట్ చాలా ఇబ్బందిగా ఉంది. దీనిపైన కూడా మీరు నిదానంగా పోవాలా. మా వరకు మీకు ఎంతైనా సాయం చేస్తాం, కానీ మీ వరకు మీరు పద్ధతిగా డిసిప్లిన్గా ఉండాలా. మన బ్రాహ్మణ కొట్టు కూడా చిన్న గ్రామమే. ఎప్పుడైనా మీరు ఆటో గీటో పెట్టుకోవాలంటే రోడ్డుకు మార్జిన్ రోడ్లో పెట్టుకోవాలి, మెయిన్ రోడ్లో బండ్లు పెట్టుకోకూడదు. ఒక స్టాండర్డ్ అనేది ఏర్పాటు చేసుకొని జాగ్రత్తగా ఉండాలా. అక్కడ మీలో మీరు గ్రూపులు పెట్టుకొని కొట్టుకోవడము, గొడవలు చేసుకోవడం అట్లా ఉండకూడదు. ఏదైనా సమాచారం ఏదైనా ఉన్నా కూడా మాకు వెంటనే మీ ఎస్ఐ గారికి, సిఐ గారికి తెలియజేయాలా, సరేనా?